అందరికీ నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమానికి amaravatiలో సంకల్పం చేశాం. దేవతల రాజధాని amaravati, ఆంధ్రప్రదేశ్ ప్రజా రాజధాని amaravati, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. అలాంటి కలియుగ దేవుడు ఈ రాష్ట్రంలో అవతరించడం, ఈ పవిత్రమైన భూమిలో అవతరించడం మనందరి అదృష్టం. ఈరోజు కృష్ణానది ఒడ్డున ఇక్కడ amaravatiలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎక్స్పాన్షన్ కోసం ఫౌండేషన్ వేసుకున్నాం. ఇది ఒక 260 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుమలలో ఏ విధంగా ఉందో అదే నమూనా ఇక్కడ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క భక్తులు కూడా దేవుణ్ణి దర్శించుకోవాలి, ఆశీస్సులు పొందాలి. ఏ కష్టాలు వచ్చినా దేవునికి చెప్పుకుంటే ఆయన కష్టాలు తీరుస్తారనే ఉద్దేశం ఉంటుంది. ఆ భక్తి భావంతో అందరూ వస్తారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ భావన వస్తుందో అదే భావన వచ్చేట్టుగా ఇక్కడ అన్ని వస్తువులు క్రియేట్ చేస్తాం. నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి. నాకు కుల దైవం మా కుటుంబానికి వెంకటేశ్వర స్వామి. అలాంటి దేవుడికి సేవ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రారంభించారు. ఈరోజు అన్ని టెంపుల్స్లో కూడా అన్నదానం సరఫరా చేసే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క నేను వచ్చిన తర్వాత 3 కార్యక్రమాలని ప్రారంభించాను. ఒకటి ప్రాణదానం, 2 శ్రీవారి సేవకులు, 3 దేవాలయాల నిర్మాణం. ఈ 4 కూడా నిరంతరం జరగాలనేది నా ఆలోచన. వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటే ప్రజలు ఆయన ఒక్కసారి పూజ చేసి ఏ పని సంకల్పం చేసినా అది జయప్రదం అవుతుంది. ఒక వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ కోసం మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాంటి సందర్భంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని కృష్ణానది ఒడ్డున ఒక పవిత్రమైనటువంటి దేవాలయం తొందరలో రాబోతుంది. 2.5 సంవత్సరాలు వస్తుంది. చాలామంది భక్తులు ముందుకు వస్తున్నారు. మేము కూడా డొనేట్ చేస్తామని, మేము కూడా కన్స్ట్రక్ట్ చేస్తామని. కొంతమంది అయితే బాంబేలో రేమండ్స్ అయితే 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దేవాలయాన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇటీవల ఒక భక్తుడు వచ్చి నా దగ్గరికి వచ్చి 122 కేజీల గోల్డ్ని దేవునికి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అతనికి వ్యాపారంలో ఆదాయం వచ్చింది. వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఆయన వల్ల ఆయనకి సంకల్పించింది కాబట్టి తిరిగి వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలనే ఉద్దేశంతో దగ్గర దగ్గర 120 కోట్లంటే 122 కేజీలంటే 150 కోట్లు విలువ వెంకటేశ్వర స్వామికి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేను మొదటి కాంట్రిబ్యూషన్ కింద 2 కోట్లు ఇస్తాను ముందుకు వచ్చారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దాతలు స్వచ్ఛందంగా రావాలి. ఏ దేవాలయం ఆ దేవాలయం మనం మేనేజ్ చేసే పరిస్థితి రావాలి. నేను ముందు చెప్పినట్టు ఈ దేవాలయం కూడా ఒక అటానమస్గా తయారై వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మెయిన్ టీటీడీకి అనుసంధానం చేస్తూ నిత్యం అన్నదానం, ప్రాణదానం ఇన్ కోర్స్ ఆఫ్ టైం. ఇంకొక పక్క శ్రీవారి సేవకులు ఇక్కడ వచ్చి సేవ చేసే భాగ్యం, ఇక్కడ కూడా భజనలు చేయడం కానీ సేవలు చేయడం కానీ అన్ని పూజలు అన్నీ కూడా ఇక్కడ ఏ విధంగా చేయాలని అవన్నీ చేయడం కోసం ముందుకు పోతాం.
ఇక్కడ ఒక 25 ఎకరాల భూమి ఇచ్చాం. ఇది ఒక మోడల్ టెంపుల్ కావాలి. కొంతమంది భక్తులు వచ్చి వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఒక రాత్రికి ఉండాలంటే అలాంటి వస్తువు కూడా కల్పిస్తాం. ఇవన్నీ కూడా క్రియేట్ చేయడానికి అవసరమైతే భవిష్యత్తులో భక్తులు ఎక్కువ వచ్చి అన్నదానం కావాలంటే స్కేలింగ్ కూడా చేసుకునే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తాం. ఇది ఒక పవిత్రమైన స్థలంగా ఇక్కడ చేయడమే కాకుండా దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో ఎలాంటి దేవాలయాలకు సంకల్పం చేస్తాం. ప్రపంచంలో ఎక్కడ హిందువులు ఎక్కువ ఉంటే అక్కడంతా కూడా ఇలాంటి దేవాలయ నిర్మాణం చేయడం కోసం కృషి చేస్తాం. నా సంకల్పం ఒకటి, ప్రపంచంలో అందరికీ ఒక ఆనందం, ఒక ఆరోగ్యం, ఒక సంపదనిచ్చే కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆయన అన్ని ప్రాంతాల్లో ఉండాల్సిన అవసరం ఉంది. అందరికీ ఎప్పటికప్పుడు దీవెనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఆశీస్సులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ కార్యక్రమాన్ని ఒక పవిత్రమైన భావంతో చేస్తూ ముందుకు పోవడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. దేవాలయాల నిర్మాణానికి కూడా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అనునిత్యం ముందుకు రావాలి. మీరు ఒక దేవాలయం కట్టినా పర్వాలేదు, దాన్ని సంతోషిస్తాం, స్వాగతిస్తాం. చిన్న దేవాలయం నుంచి పెద్ద దేవాలయం వరకు మీరే సంకల్పం చేసి చెప్పగలిగితే దానికి కూడా మేము పూర్తిగా సహకరిస్తాం. ఇంకొక పక్కన ఈరోజు శ్రీవాణి ఉంది, అందులో వచ్చిన డబ్బులు కూడా దేవాలయాల నిర్మాణానికే ఖర్చు పెడతాం. ఇంకొక పక్కన ఇంకా ఎవరైనా సరే అలాంటి దాతలు వస్తే కార్పస్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అన్ని విధాలా సహకరించమని కోరుకుంటూ ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం నా అదృష్టంగా భావిస్తూ అందరికీ నమస్కారాలు. గోవిందా గోవిందా.